క్రీడాకారులు ఎవరు ముందు వస్తారా ఎవరు ముందు వస్తారో చూసినప్పుడు ఉత్సుకత ఎస్పీ గారు సైతం ఉత్సాహాన్ని తట్టుకోలేక ఈ రెండు సెట్లు రావడానికి అవకాశం ఉంది, రెండు సెట్లు రావడానికి అవకాశం ఉందని చెప్పి అన్నమాట. అన్నట్టే రెండు సెట్లు మరి వచ్చినటువంటి సందర్భం. మూడు హ్యాట్రిక్ సాధించిన రఘు, ఆ తర్వాత రెండవ స్థానంలో మరి వంశీ కుమార్ ఉన్నట్టున్నారు, మూడో స్థానంలో వంశీ ఏదైతే రావడం జరిగిందో వారికి మా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తుంది. అంటే హోదా ఎంత అనుకున్నప్పటికీ మేము మొన్న నూకల్మర్లో వాలీబాల్ పోటీలు ఆడడానికి పోయినప్పుడు వాలీబాల్ సర్వీస్ చేసాక తిరిగి బాల్ వస్తుంది, నా దగ్గరకు వచ్చింది, నాలో క్రీడాకారుడు బయటకు వచ్చింది, దాన్ని లిఫ్ట్ చేయబోతున్నా. అంటే అక్కడ పోయిన తర్వాత హోదా అనేది మర్చిపోయి క్రీడలలో కానీ అందరు కలిసేటట్టు చక్కటి ఆ క్రీడ ఏదైతే ఉందో క్రీడాకారులలో హోదాను సైతం మర్చిపోయి అందులో లీనమై ఆడేటువంటి ఆట, లేదంటే ఎంకరేజ్మెంట్ చేసేటువంటి కూడా ఆ విధంగానే ఉండేటువంటి మన క్రికెట్ సంబంధించి టీవీ లైవ్ విషయం ప్రపంచ దేశాల అధినేతలు సైతం మన దేశానికి సంబంధించి మరి ఆడి వారు గెలుస్తున్న సమయంలో ఉద్విగ్న భరతంతో వాళ్ళ ఫేస్ కానీ వాళ్ళు వాళ్ళ దేశం గెలిచింది చూసినప్పుడు వాళ్ళ ఆనంద ఫలితాలు మనం చూడడం జరిగింది. అలాంటిది మరి ఇంతకుముందు పరశురామల్ గారు ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు భూమి మీద ఆటలు చూసాం కానీ చెరువుల ఆటలు డ్యాముల ఆటలు దూరంగా ఉన్నట్టుగా ఈరోజు మన ప్రాంతంలో మిడ్ మానేరు డ్యాములో ఇలాంటి అవకాశం వచ్చింది కాబట్టి వీటిని వీలంత ఎక్కువగా ప్రాచుర్యంలో తీసుకునవచ్చు. ఇంతకుముందు ఒక గ్రామం అనుకున్నది ఇప్పుడు ఆరేడు గ్రామాలకి అయితే రేపు కాన్స్టిట్యూన్సీ జిల్లా సంబంధించిన అందరూ కూడా ఎవరు తెప్పల పోటీలు ఇస్తూ ఉత్సాహం ఉన్న రావాలని ఆహ్వానిస్తామంటారు. మంచి అభిప్రాయం. ఎవరైనా అవసరం ఒకరోజు సరిపోతే రెండు రోజులు పెట్టుకోలేని సరే ఈ కార్యక్రమాన్ని ఎన్నో వాలీబాల్ పోటీలు రెండు రోజులు పెట్టుకుంటాం, కబడ్డీ ఆట పోటీలు రెండు రోజులు పెట్టుకుంటున్నాం. ఒకరు జట్ల సంఖ్య పెరిగినప్పుడు అంటే ఈ పోటీలో పాల్గొనే ఆసక్తి పరులు గిట్ట ఎక్కువ ఉంటే కూడా మనం అవసరం ఒకరు ఆ విధంగా తీసుకోవడానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చునేమో. మరి సంక్రాంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం అంటే వీలైతే సంక్రాంతి పండుగ నాడు చేస్తే కూడా బాగుంటుంది. కానీ పండుగ నాడు అవసరం లేదని ఆలోచన చేసిన నిర్వాహకులు ఒకవేళ అవసరం అనుకుంటే పని నాడు ఇక ముందు నా దగ్గరకు వచ్చి పదహారు పదిహేడు డేట్ అంటే పదిహేడు ఇవ్వడం జరిగింది. ఇంకా పదహారు ఆల్రెడీ రుద్రంకి మానాలకి ఇచ్చినటువంటి సందర్భం పదిహేడు చెప్పడం జరిగింది. భవిష్యత్తులో ఇది సంక్రాంతి ట్రెండ్ సంబంధించిన ఆటల పోటీలు కానీ ఉంచడం ఈ ప్రాంతంలో ఉంటే ఎవరు అభ్యంతరం లేదు. సంక్రాంతి నాడు కూడా ఎందుకంటే అటు సైడు కోళ్ల పందాలు సంక్రాంతి ఎట్లా చేసుకుంటే మనం కూడా సంక్రాంతి నాడు తెప్పల పోటీ చేసుకున్నట్టు కూడా మనం ఇక్కడ చేసుకోవడానికి కోసం మీరు ప్లాన్ చేసి చెప్పినట్టయితే అదే అదే రోజు మనం చేసుకున్నటువంటి కార్యక్రమాన్ని తీసుకుందాం. సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ముదిరాజు మిత్రులకు ఈ మత్స్య సహకార సంఘానికి సంబంధించిన ప్రజలకు సందర్భంగా తెలియజేస్తూ మనం ఈ తెప్పల పోటీలకు సంబంధించి అంటే ప్రతినిత్యం మరి ఇదే మిడ్ మానేరు డ్యామ్ లో కానీ ఇతరత్ర గ్రామాల్లో ఉన్న చెరువుల్లో దిగి చేపలను పట్టుకొని వాటి జీవనాధారం శోధించేటువంటి వారికి ఎక్కువగా అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఇందులో రావడానికి అవకాశం ఉంటుంది. మరి వారిని ఆర్థికంగా కూడా బలోపేతం చేయడానికి కోసం కూడా మత్స్య సంపదను పెంపొందించడానికి కోసం కూడా ఉచితంగా చేప పిల్లలు వేసేటువంటి కార్యక్రమం ఈసారి జరిగినటువంటి క్రమంలో ఇంక కొంచెం మళ్ళీ ఒక సందర్భం మాట్లాడినప్పుడు ఇంకా మాకు చేపలు తక్కువ వచ్చినాయి, ఎక్కువ రావాల్సి ఉంది. అది కూడా ముందు వేసే ఉంది, అది కూడా చిన్న పిల్లలు వచ్చింది, పెద్ద వేస్తే బాగుండనేటువంటి మాట కూడా చెప్పడం జరిగింది. ఇక ముందు అలా జరగకుండా మన మిడ్ మానేరు డ్యామ్ సామర్థ్యం ఎంత ఉందో ఆ సామర్థ్యానికి అనుగుణంగా చేప పిల్లలు తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని పెద్ద పాపరావు గారు చెప్పినట్టుగా వీలైతే కొత్త రకం చేపలు కూడా తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ వాటిని అంటే మన బొమ్మిడాయలు ఇదివరకు అసలు గవర్నమెంట్ జాబ్లు ఎక్కడ కూడా ఎవరు సబ్సిడీ ఇవ్వలేరు. గవర్నమెంట్ మాట్లాడి కొత్తగా పెట్టాలి. మీరు చెప్పిన ప్రపోజల్ తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి మంచిది. అంటే మత్స్య సంపద పెరగడానికి అవకాశం ఉంటుంది, ఆ సంపద వారి అందరికీ ఆర్థికంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఆ సంపదను బయట ప్రజలకు అందిస్తే వాళ్ళు కూడా పౌష్టికాహారాన్ని కూడా మనం అందించగలుగుతాం. మంచి సంకల్పం, అందులో ఏమాత్రం అనుమానం లేదు. అది కూడా తప్పనిసరిగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.